హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 2024 సంవత్సరంలో వరలక్ష్మీదేవి వ్రతం ఎప్పుడు మొదలైంది, అలాగే ఎప్పుడు ముగిసిందో తెలుసుకుందామండి. వరలక్ష్మీదేవిని కొలిచేదేనండి వరలక్ష్మీదేవి వ్రతము. శ్రావణ మాసంలో ఈ వరలక్ష్మి వ్రతం ఒకటి. అష్టలక్ష్ములలో ఒకరైన ఈ వరలక్ష్మీదేవికి చాలా ప్రత్యేకత ఉందండి. వరలక్ష్మి పూజను చేయడం ఎంతో శ్రేష్టమని శాస్త్రాలలో తెలియజేయడం జరిగింది. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రావణ నక్షత్రం పేరున వచ్చే ఈ శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి ఫలితాలు కలుగుతాయండి. అష్టైశ్వర్యాలు కలిగించేది లక్ష్మీదేవి కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సకల సంపదలు అష్టైశ్వర్యాలు అయితే కలుగుతాయండి. మహిళలు దీర్ఘకాలం సుమంగళిగా జీవించటానికి అలాగే సంతానం ప్రాప్తి కలగడానికి ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎంతో మంచిదండి. ఇంతటి మహిమగలైన ఈ వరలక్ష్మి వ్రతాన్ని ప్రతి సంవత్సరంలో శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున జరుపుకుంటాము. ముందుగా మనం ఈ 2024 సంవత్సరంలో ఎప్పుడు మొదలవుతుంది, అలాగే ఎప్పుడు ఎండ్ అవుతుందో మనం తెలుసుకుందామండి. ఈ 2024లో సంవత్సరంలో శ్రావణ మాసం ఆగస్టు 5 సోమవారం నుండి ప్రారంభమయ్యి సెప్టెంబర్ 3 మంగళవారం రోజు పూర్తవుతుంది. మనం ఎప్పుడు కూడా శ్రావణ మాసం శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాం. అంటే శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం రోజండి. మనకి ఈ రెండో శుక్రవారం అనేది 2024 సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఆగస్టు 16 2024 శుక్రవారం రోజు పడింది. ఈ రోజు తిథి వచ్చేసి ఏకాదశి తిథి, మూలా నక్షత్రం, అలాగే ఈరోజు పుత్రతా ఏకాదశి పడిందండి. ఈరోజు వరలక్ష్మీదేవి పుత్రదా ఏకాదశి పండుగ కలిసి రావడం చాలా విశేషమండి. ఈరోజు చాలా అంటే చాలా మంచి రోజు. సో ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఉంటే ఈ సంవత్సరం చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోకండి. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందే ఈ వరలక్ష్మి వ్రతం స్వామివారికి చాలా ఇష్టమైన తిథి ఏకాదశి తిథి. అంటే పుత్రతదా ఏకాదశి ఒకే రోజు స్వామి అమ్మవారులను పూజించి ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం పొందండి. ఇప్పుడు మనం ఈ వరలక్ష్మీదేవి పూజ చేయడానికి శుభ సమయం ఏంటో తెలుసుకుందాం. ఆగస్టు 16 2024 శుక్రవారం రోజు తెల్లవారుజామునే ఉదయం 6:12 నుండి ప్రారంభమయ్యి 8:16 మధ్యలో పూజను మొదలు పెట్టాలి. ఈ సమయంలో వీలు కాకపోతే మధ్యాహ్నం 12:25 నుండి 2:37 మధ్యలో పూజను పూర్తి చేయాలి. మళ్ళీ సాయంత్రం పూజను 6:37 నుండి 8:18 లోపు మధ్యలో పూజను పూర్తి చేయండి.
ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you, bye bye.